కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గల నేమం, పండురు, తిమ్మాపురం గ్రామాల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థికి మద్దతుగా ఆయా గ్రామాల్లో సమావేశాలు నిర్వహించి కూటమి ప్రభుత్వం గడిచిన ఆరు నెలల కాలంలోనే చేసిన అభివృద్ధిని చెబుతూ ఓటుని అడగాలని, మొదటి ప్రాధాన్యత ఓటుని పేరాబత్తుల రాజశేఖర్ కి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రూరల్ నియోజకవర్గ పరిశీలకులు సుధాకర్, కుడిపూడి సత్యబాబు కలిసి ప్రచారం నిర్వహించారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఈ సందర్భంగా ఎన్నికల్లో ఓటు ఏ విధంగా వేయాలనే అవగాహనతో పాటు ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాలని ఆయన కోరారు.
కూడా తిమ్మాపురం గ్రామ జనసేన పార్టీ తరఫున మరియు టీడీపీ చంద్రబాబు గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చల్లపల్లి గణపతి గారు, ఫోన్ నెంబర్ లేని కూడా అడ్రస్ పంపించి వెయిట్ చేస్తున్నాం. కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారిని, వెంకటరాజు గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సుధాకర్ గారికి, అలాగే సీనియర్ నాయకులు నునుపు వెంకటేశ్వర గారికి, అయినటువంటి రామదాస్ శేషారావు గారికి, నాయకులకు, అలాగే రోజున ఇళ్ల స్థలాలు ఇప్పించాల్సిందిగా వారు కోరుతున్నాను. అంతేకాకుండా గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నింటి మీద కూడా ఆయన ప్రత్యేక దృష్టి పెట్టి
చూపించాలి. దాని ఎదురుకుండా ఒక గీత గీసి అలా చూపి.
ఈ మండల యొక్క తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆయన శేఖర్, అలాగే నందిపాటి త్రిమూర్తులు గారికి, నందిపాటి పర్వత దుర్గబాబు గారు రాష్ట్ర మన కూటమి నుంచి ఎగువ సభకి అభ్యర్థి కాబట్టి ఈవేళ స్టార్ట్ చేస్తా ఉన్నారు. సూపర్ సిక్స్ త్వరలో స్టార్ట్ అవుతా ఉంది, పూర్తి పూర్తి స్థాయిలో స్టార్ట్ అవుతుంది. ఇంట్లో కరెంట్ మీటర్ ఉన్నవాడు తీసేసి, కారు ఉన్నవాడు తీసేసి, సైకిల్ ఉన్నవాడు తీసేసి, బూట్ వేసుకున్నవాడు తీసేసి, టక్ చేసుకున్నవాడు తీసేసి, ఇలా అందరినీ తీసేసి పోయి నలుగురికి నలుగురికి ఇవ్వాలంటే మనం ఎప్పుడో ఇచ్చేద్దాం. ఆయన పాలసీ అది కాదు, చంద్రబాబు నాయుడు గారి పాలసీ. నిజమైన లబ్ధిదారులకి ఈ సూపర్ సిక్స్ కావాలి. సో నిజమైన లబ్ధిదారులు గుర్తించి సరి చేసి లిస్టులు తయారు చేసుకోవాలంటే కొంత సమయం పడుతుంది. ఆ సమయం పట్టింది, త్వరలో సూపర్ సిక్స్ రిలీజ్ చేయబడతా ఉన్నారు. అట్లాగే ఎక్కడో ఎందుకు లేని.
ఉంటే బెటర్ అని నేను నా ఆలోచన. మళ్ళీ పోలింగ్ అయిపోయాక కూడా కౌంటింగ్ కూడా చిన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ మన ఈస్ట్ గోదావరి అంతా ఒక చోట మన ఈ రూరల్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎవరో ఒకరి ఆధ్వర్యంలో మంచిగా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఎందుకంటే కొంతమంది ఆడియో మెసేజ్ పంపటం, ఒక రిటర్న్ మెసేజ్, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనల్ని ఎమ్మెల్యే అడిగాడు బాబు మనం వేద్దాం లేని ఒక ఇది వస్తుంది, ఒక బాండేజ్ క్రియేట్ అవుతుంది. నన్ను రిక్వెస్ట్ చేశాడు ఈ కాన్స్టిట్యున్సీ పెద్ద అనే ఒక ఇంపార్టెంట్. అది అది మీ పిఓసీ బాధ్యత. ఆయన టైం తీసుకుని ఆ టైం ప్రకారం మీరు ఈ వీడియో ఆడియో మెసేజ్లు ఎక్స్పర్ట్ ద్వారా చేయించుకుని ఈ పని చేసి, రేపు నామినేషన్ ప్రక్రియ ఉంది, నామినేషన్ తగ్గ సూచనలు సలహాలు మీకు ఎమ్మెల్యే గారు ఇస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.